డ్రాగన్ కంట్రీతో తలనొప్పి తగ్గించుకునేందుకు భారత్ ముందడుగు వేసింది. పదే పదే సరిహద్దుల దగ్గర కవ్వింపు చర్యలు చేయటం, రెచ్చగొట్టడం వంటి చర్యలు ఇకపై లేకుండా ఉండాలంటే ఇదిగో ఇలా చేద్దామంటూ ఓ ఫోర్ పాయింట్ ఫార్ములా ప్రతిపాదించింది. ప్రస్తుతం షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సు కోసం చైనాలో ఉన్న రాజ్నాథ్ సింగ్ ఈ మేరకు చైనా రక్షణ మంత్రితో చర్చలు జరిపారు. పరస్పర సహకారంతో సమస్యలు పరిష్కరించుకోవాలంటూ సూచించారు.
Four point formula border దగ్గర టెన్షన్ తగ్గాలంటే ఇదే మార్గం. భారత్ చైనాల మధ్య నెలకొన్న సరిహద్దు ఉద్రిక్తతలకు శాశ్వతంగా ముగింపు పలికేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు కనిపిస్తోంది. ప్రస్తుతం షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ స్కో సదస్సులో పాల్గొంటున్న కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చైనా రక్షణ మంత్రి అడ్మిరల్ డాంగ్ జున్తో భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలోనే భారత్ చైనా మధ్య ఉద్రిక్తతలను నివారించేందుకు నాలుగు అంశాల ఫార్ములాను చైనా ముందు రాజ్నాథ్ సింగ్ ఉంచారు. రాజ్నాథ్ సింగ్ ప్రతిపాదించిన ప్రణాళికలో నాలుగు కీలక అంశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ చైనా మధ్య కుదిరిన బలగాల ఉపసంహరణ ఒప్పందానికి రెండు దేశాలు కట్టుబడి ఉండటం, సరిహద్దులో నెలకొన్న ఉద్రిక్తతలను తగ్గించేందుకు నిరంతరాయంగా ప్రయత్నాలు కొనసాగించడం, రెండు దేశాల మధ్య సరిహద్దులను గుర్తించడం, నిర్ధారణ లక్ష్యాలను సాధించేందుకు చర్యలు చేపట్టడంతో పాటు విభేదాలను తొలగించి ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసే దిశగా ప్రత్యేక ప్రతినిధుల వ్యవస్థను కొనసాగించడం అనే అంశాలను రాజ్నాథ్ సింగ్ ప్రతిపాదించారని చెబుతున్నారు. గల్వాన్ లోయలో జరిగిన సైనిక ఘర్షణల తరువాత భారత్ చైనా మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న సంగతి తెలిసిందే. అంతేకాకుండా ఆక్సాయి చిన్, అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతాల్లో తరచూ కవ్వింపులకు పాల్పడుతున్న చైనా భారత్కు తలనొప్పిగా మారింది. ఈ నేపథ్యంలోనే చైనాతో ఘర్షణలను పూర్తిగా ముగించేందుకు భారత్ ముందడుగు వేసింది. దానికి షాంఘై కోఆపరేషన్ సదస్సుని రాజ్నాథ్ సింగ్ వినియోగించుకున్నట్టు తెలుస్తోంది. చైనా రక్షణ మంత్రి అడ్మిరల్ డాంగ్ జున్తో సమావేశమై రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరచడం, మెరుగుపడటం, కొత్త ఘర్షణలు తలెత్తకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన చర్యలపై విస్తృతంగా చర్చలు జరిపారు. డ్రాగన్ కంట్రీ కుట్రలు పన్నాగాల సంగతెలా ఉన్నా రెండు దేశాల మధ్య శాంతియుత సహజీవనానికి సరిహద్దు వివాదాల పరిష్కారం కావాలంటే ఇదే మార్గమని భారత్ అంచనా వేస్తోంది. ఈ భేటీలో పాకిస్తాన్ కేంద్రంగా ఉన్న సీమాంతర ఉగ్రవాదం అంశాన్ని కూడా రాజ్నాథ్ సింగ్ ప్రస్తావించారు. ఉగ్రవాదాన్ని అడ్డుకునేందుకు భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి చైనా మంత్రికి వివరించారు. చైనా రక్షణ మంత్రితో జరిగిన ఈ సమావేశం మంచి ఫలితాలను ఇస్తుందని రాజ్నాథ్ సింగ్ తన ఎక్స్ ఖాతాలో ఫోటోలను షేర్ చేశారు. ఆరేళ్ల తరువాత కైలాస మానస సరోవర యాత్రను చైనా మళ్లీ ప్రారంభించడంపై రాజ్నాథ్ సింగ్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ పర్యటనలో చైనా మంత్రికి బీహార్ ప్రత్యేక మధుబని పెయింటింగ్ను రాజ్నాథ్ గిఫ్ట్గా అందించారు. పొరుగు దేశాలతో భారత్ స్నేహంగా ఉండటానికే మొదటి ప్రాధాన్యత ఇస్తుంది. కాదని రెచ్చిపోతే తిక్క కుదిరిస్తామని కూడా ఆపరేషన్ సింధూర్తో నిరూపించింది. ఈ నేపథ్యంలోనే రాజ్నాథ్ సింగ్ చైనాకి ప్రతిపాదించిన ఫోర్ పాయింట్ ఫార్ములా ప్రాధాన్యత సంతరించుకుంది.